నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 13 జనవరి 2026 మంగళవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. 2 రోజుల నుంచి నేను ఫోన్లు అటెండ్ చేస్తలేను సార్, దయచేసి వాళ్ళు తప్పుగా అనుకోవద్దు. ఢిల్లీ నుంచి రాగా ఆన్ the వేలో ఎక్కడో ఫుడ్ ఎఫెక్ట్ అయింది, దానివల్ల ఇంటికి రాగానే ఫుల్ ఫీవరు, మోషన్స్, వామిటింగ్స్. ఇప్పుడే మధ్యాహ్నం 11:30 12 గంటలకు లేచి ఫ్రెష్ అప్ అయినా. ఇక తమ్ముడు ఫోన్ చేసి అన్న బండ్లు బాగున్నాయి ఒకసారి వచ్చిపోవంటే ఇట్లనే వచ్చి వీడియోలు తీస్తున్నా. చాలా దగ్గర దగ్గర 200 పైన మిస్డ్ కాల్స్ ఉన్నాయి, ఎవరికి కూడా నేను రెస్పాండ్ కాలేదు. వాట్సాప్లో చాలామంది మెసేజ్ కూడా వేసారు. ఫోన్ సైలెంట్ పెట్టి పక్కకు పారేసిన, స్విచ్ ఆఫ్ అయిన ఫోన్ మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకొని ఇప్పుడు వచ్చి వీడియో తీస్తున్నా. నేను 17 కానీ 18 కానీ మళ్ళీ ఢిల్లీ వెళ్తా. ఈ లోపు ఎవరైనా వెహికల్స్ ఉంటే జగిత్యాల తీసుకురారు సార్, వీడియోలు నేనే చేస్తా. ఈ బండి విషయానికి వస్తే రేట్ తక్కువ ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి లైవ్లో బండి చూసుకోరి. మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. 2019 నాలుగో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 9వ నెల రిజిస్ట్రేషన్ అయింది, ఫస్ట్ ఓనర్. 0 కిలోమీటర్ నుంచి ఇప్పుడు 2,30,000 వరకు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, బయట ఎక్కడ వేయించలే. రన్నింగ్ 4 టైర్లు 90% ఉన్నాయి, స్టెప్ని 60-70% ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ మారింది, వెనకాల డిక్కీకి 2 డెంట్లు ఉన్నాయి, చేపిఎల్ఏ సార్ అట్లే వదిలేసిండు. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఉంటుంది, alloy wheels, ABS, 4 power windows, power steering, inbuilt company నుంచి వచ్చిన touch screen music system, city mode, sports mode and eco mode, 3 మోడ్ల driving system ఉంటుంది. 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 19 registration, Tata Harrier XZ variant. ఇందులో సన్ రూఫ్ ఒక్కటి తప్ప మిగతా అన్ని ఉంటాయి సార్. 10 ఎయిర్ బ్యాగులు వస్తాయి. బండి మొత్తం జెన్యున్ ఉంది, ఫస్ట్ ఓనర్ బండి, మన జగిత్యాల లోకల్దే, మనకు తెలిసిన ఒకసారి ఇక్కడ పెట్టిపోయిన అమ్మకానికి. బండి మొత్తం ఒకసారి చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద 988 నెంబర్ ఉంది, దానికే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక 10,000 కమిషన్, సార్ దగ్గర ఒక 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్ వస్తుంది సార్. కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్. చాలామంది జగిత్యాల అంటే వేరే ఎక్కడ అనుకుంటారు. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్స్ ఉంటుంది, మీరు కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ ఉంటుంది. మీరు గూగుల్ మ్యాప్లో Charithya Car Bazar అని కొట్టండి, మా లొకేషన్ వస్తుంది, మీరు డైరెక్ట్ ఇక్కడికి రావచ్చు. మన సిటీలో ఉండదు సార్, అవుట్స్కర్ట్స్లో ఉంటుంది. జగిత్యాల టు కరీంనగర్ కొండగట్టు రోడ్లో ధరూర్ దాటంగానే రైట్ సైడ్ ఒక బైపాస్ రోడ్ ఉంటుంది సార్. ఇక్కడ నుంచి మన కనెక్టింగ్ హైదరాబాద్, మన నిజామాబాద్, కోరుట్ల, మెట్పల్లి ఆ రోడ్ పోయే రోడ్ ఇది. మీరు లొకేషన్ పెట్టుకుంటే డైరెక్ట్ ఇక్కడికి రావచ్చు. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, నచ్చితే తమ్మునికే కాల్ చేస్తారు, నాకు కేకురి, కొంచెం హెల్త్ ఏం బాగాలేదు. ఒకవేళ ఓకే అనుకుంటే మీరు లైవ్లో వచ్చి చూస్తా అంటే జగిత్యాల వచ్చి బండి తీసుకో.
తమ్ముడు ఇస్తాడు, తీసుకోరు. Tata Harrier XZ, XZ plus కాదు సార్, ఎక్కడ రస్టింగ్ కూడా రాలేదు బండికి. ఈ బండ్లు అనగానే చాలామంది రస్టింగ్ అని భయపడతారు. ఎక్కడ కూడా పాన పెట్టలేరు. ఒక్క డిక్కీ మీద మాత్రం రెండు డెంట్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి షోరూంలో మారింది. ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. 2,30,000 దాల్దో అన్నట్టు 2,30,000 తిరిగింది. ఈ గ్లాస్ మాత్రం మారింది సార్, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. డోర్లకు కూడా ఎక్కడ రస్టింగ్ రాలేదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఎంఆర్ఎఫ్ కంపెనీ ఉన్నాయి. 90% కంటే ఎక్కువ ఉంటాయి సార్ టైర్లు, కొత్త టైర్లు. లాస్ట్ రో వరకు బండికి ఎయిర్ బ్యాగులు వచ్చినాయి ఇక్కడి వరకు. ఈ మూడు పిల్లర్లలో ఆరు, డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, సీట్లలో రెండు, మొత్తం 10 ఎయిర్ బ్యాగులు వచ్చినాయి బండికి. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. కస్టమర్ ధర 9,40,000 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే 10,000 కమిషన్ తీసుకుంటాం. డిక్కీకి ఒకసారి పాన పెట్టిర్రు కానీ ఎక్కడ రిపేర్ చేపియలే, వదిలేసినట్టున్నారు. Dickey door original. Stepney tyre కూడా 86-80% ఉంటుంది. బండికి రియర్ సెన్సార్స్ ఉన్నాయి, రివర్స్ కెమెరా ఉంది. డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్. ఇక డిక్కీకి ఇక్కడ డెంట్ ఉన్నది సార్, ఇక్కడ ఇటు సైడ్ ఒక డెంట్ ఉంది, ఇగో ఇక్కడ ఒక డెంట్ ఉంది. ఒరిజినల్ ఉంది, చేపియలే వాళ్ళు. చిన్న చిన్న గీతలు ఉన్నాయి, ఎక్కడ పెయింట్ పడలేదు. 9,40,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. 2,99,000, సారీ, 29,333 కిలోమీటర్ తిరిగింది. Manual transmission, push button start. 2,29,330 kilometre తిరిగింది. క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, city mode, eco mode, sports mode driving system ఉంది. హ్యాండ్ బ్రేక్ ఇది. దీనికి వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి, ఐడియా లేదు సార్. ఎలక్ట్రిక్ సీట్ అయితే లేదు. Manual transmission, 6 speed gear box ఉంది. కస్టమర్ ధర 9,40,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి ఒకసారి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్. బంపర్లకు గీతలు ఉన్నాయి. ఈ నెంబర్ కాల్ చేస్తారు, ఈ నెంబర్ తమ్ముంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.